आईएनबी बी न्यूज़ की स्वागत ఆంధ్రప్రదేశ్ ప్రజలు టీడీపీ పార్టీకి బ్రహ్మరథం పట్టి అఖండ విజయం అందించడంతో అటు జనసేనకు వందకు వంద శాతం విజయం అందించడంతో ఖమ్మంలో టీడీపీ జనసేన కార్యకర్తలు ఆనందం వ్యక్తం చేసి సంబరాలు జరుపుకున్నారు ఈ విజయోత్సవర్యాలలో ఆర్సీ నాగేశ్వరరావు పాల్గొన్నారు చంద్రబాబు నాయుడు చేసిన అనేక అభివృద్ధి కార్యక్రమంలో శ్రీకారం చుట్టారని ఏపీ ప్రజలు కోరిన పరిపాలన చంద్రబాబు నాయుడు అందిస్తారని తెలిపారు ఈ కార్యక్రమంలో బోపన్న రావు బాదే రవి వంగవేటి హరీష్ సిరికొండ వెంకటేశ్వర్లు యాడపల్లి నవీన్ సన్నే అనిల్ కాడిమండ్ల నరసింహారావు మోపా సంబశివరావు పాతూరి మధు నల్లమోతు హనుమంతారావు సిహెచ్ రవి ఉపేందర్ సంగపాక మల్లేశం సంబరాలు జరుపుకున్నారు చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ అఖండ మెజార్టీ సాధించింది దానికి సాగించినటువంటి తెలుగుదేశం శ్రేణులకి జనసేన శ్రేణులకి బీజేపీ శ్రేణులకి మా కమ్మం తెలుగుదేశం పార్టీ తరపున కృతజ్ఞత తెలియజేస్తూ ఈ మంచి మెజార్టీ ఇచ్చినటువంటి ఆంధ్ర ప్రజానీకానికి కూడా మా కమ్మం తెలుగుదేశం పార్టీ తరపున మేము కృతజ్ఞత తెలియజేస్తున్నా ఉన్నాం అదేవిధంగా జగన్ ఎంతైతే ఇదిగా ఇదైందో అటువంటి అతను కూడా ఒక ప్రతి ప్రతిపక్ష హోదా కూడా దక్కకుండా మంచి తీర్పించడానికి మేము యావత్ ఆంధ్ర ప్రజానికానికి వహించి పదాభివాదాలు తెలియజేస్తున్నాము జై బాబు జై బాబు జై అసెంబ్లీ ఎన్నికల్లో మహాకుటుంబం ఈ ఆంధ్రప్రదేశ్కి అంకితం చేస్తూ ఈ రోజు తెలంగాణలో రానున్న రోజు తెలంగాణ కూడా తీర్పు పొందుకునే కూడా జరుగుతుంది కావున ఈ ఈరోజు భారీ మేరకు ఇచ్చినటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కూడా సిరిసిల్ వంచి తల వంచి వాళ్ళకి నమస్కారం తెలియజేస్తూ ఈ మహాకూటమికి ఇంత అద్భుతంగా వంటి ప్రజలకు కూడా అక్కడ ఉన్నటువంటి ఉద్యోగస్తులు కానీ కార్మికులు కానీ రైతాం కానీ అక్కడ కార్మికులు అందరికీ కూడా ప్రత్యేకంగా జన్మయం చేస్తూ మరి బాబు కూడా ఎన్నో సంవత్సరం జన్మ ఉన్న వ్యక్తి బాబు చెప్తూనే ఉన్నాడు అరే పిల్లకుండా నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడకు మాకు రాను రోజు కూడా తెలుగుదేశం పార్టీ భారీ మేము ఉంటుంది నిన్నే కాదు మీ నాన్నను కూడా చాలా సంవత్సరానికి కూడా చూస్తూనే ఉన్నా ఆయన నువ్వు ఈ మాయ మాటలు ఈ మాయా వారు చేయమా కూడా చెప్తాను కూడా వయసులో తప్ప నుండి జగన్ కూడా మితిమించి వయసు తక్కువైనా సరే ఆయనకు అనుమానం లేకపోయినా చంద్రబాబు లాంటి తండ్రి లాంటి చంద్రబాబు నాయుడు ఎన్నో మాట్లా అన్నాడు ఈ రోజు చూసుకుంటే వల్లముని వంశీ కానీ పడాల్ నాని కానీ అంబటి రాంబాబు కానీ రోజా కానీ వాళ్ళు కౌంటింగ్ ఫస్ట్ రెండో రౌండ్లో మూడో రౌండ్లో ఇంటికి తరిమి తరిమి కొట్టినారు ప్రజలు ఇలా ఇలా ఏపీ ప్రజలు తరిమి కొట్టిన రోజులు ఉన్నాయి అందుకోసం రానున్న రోజుల్లో మహాకూటమి తరఫున మరి విజయం సాధించిన టీడీపీ కానీ జనసేన కానీ తెలుగుదేశం కూడా అఖండమైన ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ ధన్యవాదాలు తెలుపుతూ రానున్నారు తెలంగాణలో కూడా మళ్ళా మీ టీడీపీ జెండా ఎగిరేస్తామని చెప్పి ఆశిస్తూ అందరికీ నమస్కారం జరుపుతున్నాం